Jungle. Audio Jungle.
ఉద్రిక్తంగా మారిన రాజయ్యపేట బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక నిరసనపై పోలీసుల ముట్టడి, చర్చలకు రాని కలెక్టర్. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నుండి నివేదిక. అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి మండలంలో ప్రతిపాదిత బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా నిరసన తెలుపుతున్న మత్స్యకారుల దీక్ష శిబిరం వద్ద బుధవారం నాడు తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చినప్పటికీ గ్రామానికి రాకపోవడం మరియు మత్స్యకారులు తిరిగి జాతీయ రహదారిపైకి వస్తారనే అనుమానంతో రాజయ్యపేట గ్రామాన్ని పోలీసులు చుట్టుముట్టారు. కలెక్టర్ హామీ విఫలం, గ్రామ ముట్టడి. గత ఆదివారం నక్కపల్లి జాతీయ రహదారిని దిగ్బంధం చేసిన నిరసనకారులతో మాట్లాడిన జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ బుధవారం గ్రామానికి వచ్చి వారి సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అయితే బుధవారం కొన్ని అనివార్య కారణాల వల్ల కలెక్టర్ రాలేకపోయారు. దీంతో ఆగ్రహించిన మత్స్యకారులు మళ్లీ నిరసనలకు దిగకుండా నిరోధించేందుకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ముందు రాజీపేటలో ఏం మాట్లాడారు మీరు అందరూ కూడా స్పష్టంగా రికార్డింగ్ ఉంది. ఒకటి ఆవిడ ఏంటి చెప్పింది, కిడ్నీలు పోతున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి, రకరకాలుగా చెప్పింది. శభాష్, మంచిదే. మరి ఫ్యాక్టరీ ఉండడం వల్లే ఈ కిడ్నీలు ఈ మొత్తం హెల్త్ సమస్యలు వస్తూ ఉంటే మత్స్య సంపద ఇదివరకు ఏ రకంగా ఉండేది? ఇదివరకు కృష్ణరాయ దేవరాయల వారు పరిపాలించిన రాజులో ప్రజలందరూ కూడా రత్నాలతో తొలతూగేవారు. ఈవేళ రత్నాలు కాదు కదా, రాజీపేటలో ఫ్యాక్టరీలు రాకముందు రత్నాలతో తొలతూగేవారు, అంటే కష్టార్జితం. మరి ఈవేళ ఇక్కడ ఇట్రా కానీ అక్కడ డెక్కన్ కానీ రెండు ఫ్యాక్టరీల వల్ల మొత్తం మత్స్య సంపద అంతా కూడా నాశనం అయిపోయింది. మరి గౌరవనీయులైన హోంమంత్రి గారు స్పష్టంగా చెప్తున్నారు, మరి ఆ వేళ నువ్వు మాట్లాడావు, మరి ఆ వేళ నువ్వు రాజకీయం చేసావని మేమేమని అన్నామా? ఎవరు రాజకీయం చేస్తున్నారు? ఈ వేళ నుంచి నేను దిగాను కాబట్టి ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా చెప్పుకోవచ్చు రాజకీయం చేస్తున్నానని, ఎందుకంటే నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నాను కాబట్టి ఆ పోజిషన్ అవ్వచ్చు, మత్స్యకారుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తిని కాబట్టి ఈ వేళ నువ్వు మాట్లాడడానికి నీకు అర్హత ఉంది. నిన్న మొన్నటి వరకు నువ్వు మాట్లాడడానికి అర్హత లేదమ్మా. దీని వెనకాల ఏ రాజకీయ పక్షం లేదు. వాళ్ళ కడుపు మండి రోడ్డు ఎక్కినటువంటి సందర్భంలో రెండోది, ఏ హెటిరో డ్రగ్స్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి బినామీ అని నువ్వు ఆరోపించావో, నువ్వు నిజంగా డమ్మీ హోమ్ మినిస్టర్ కాకంట నువ్వు నిజంగా హోమ్ మినిస్టర్ అయితే నీకు దమ్ముంటే పద, రేపు సాయంత్రం 5 గంటల లోపు రా, హెటిరో డ్రగ్స్ దగ్గరికి వెళ్దాం, ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడదాం. బినామీ అని మళ్ళీ నువ్వు తప్పుడు ఆరోపణలు చేస్తావా? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఫ్యాక్టరీలో 25% స్థానిక, 75% స్థానికులకి ఇవ్వాలి, 25% బయట వాళ్ళకి ఇవ్వాలని స్పష్టంగా జీవో ఇచ్చారమ్మా. మరి ఈవేళ ఈ రెండు డెక్కన్ కానీ హెట్రోలో కానీ ఎంతమంది మా స్థానికులు ఉన్నారు, ఎంతమంది బయట వాళ్ళు చేసుకుంటున్నారు? రండమ్మా, మేము అపోజిషన్ ఉన్నాం కదా, మీరు అధికారం మీకు ఉంది కదా, రేపు రండి డెక్కనికైనా హెట్రోడక్స్కి వెళ్దాం. వాళ్ళు బయట ఉన్న వాళ్ళందరినీ పంపించండి, పార్టీలతో సంబంధం లేకుండా మన పిల్లలందరికీ ఉద్యోగాలు ఇప్పించుకుందాం. నువ్వు ఆరోపణ చేయడం అంటే కాదమ్మా, ఆరోపణ చేసే ముందు ఎస్ మాకు ఏ విధమైన లేదు, మా నాయకుడు స్పష్టంగా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు కాబట్టి ఇంత ధైర్యంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ప్రజల పక్షాన్ని మీరు ఉండండి అని చెప్పాడు. మీ నాయకుడిలాగా ఒక మాట చెప్పి ఒక మాట చేసే రకం కాదు. ఆ వేళ మన మత్స్యకారులు సోదర సోదరి మనందరూ కూడా వచ్చారు. ఏం చెప్పాడు? స్పష్టంగా చెప్పాడు, మీ నిర్ణయమే నా నిర్ణయమే, ఇంకంతకంటే ఇంకేం కావాలా? మీ నాయకుడు అలా చెప్పగలడా? చెప్పలేడు. మళ్ళీ ఆ వేళ ఏం చేసావు? యూత్ అంతా ముందుకు రండి అని కుర్రోళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడు. అంటే వాళ్ళేదో తప్పుడు పని చేసినట్టు, నువ్వేదో నిజాయితీ పర్రాలన్నట్టు ఇక్కడ మా మత్స్యకారులందరినీ కూడా నువ్వు అవమానపరుస్తున్నావు. అంటే 5,000 భగవంతుడు ఇచ్చేటప్పుడు ఒకటి అటు ఇటు ఉంటుంది. ఎవరో ఒకరిద్దరు తప్పు చేసినంత మాత్రాన్ని నువ్వు మత్స్యకారులందరినీ దొంగలుగా చూసావంటే కదా మర్యాదగా ఉండదని స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను. రెండోది, ఇవాళ స్టీల్ ప్లాంట్కి పబ్లిక్ హియరింగ్ జరిగింది, అందరూ ఆమోదం జరిగింది, ఉద్యోగాలు ఇస్తామని. అవి దానివల్ల దాని నష్టం లేదు. ఆ ఉద్యోగాలు కూడా మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అమ్ముకుంటే మాత్రం కుదరదు. ఇక్కడ ఉన్నటువంటి పేదవాడికి అదంతా కూడా శాస్త్రోక్తంగా మెరిట్ స్టూడెంట్లు కూడా ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రధానంగా ఈవేళ నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ పోలీసు వ్యవస్థ
పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజయ్యపేట పరిసర ప్రాంతాల్లో బల్క్ డ్రగ్ పార్కు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఆ బల్క్ డ్రగ్ పార్క్ వద్దని రాజీపేట మత్స్యకార సోదరులు, ప్రజలు, రైతులు ఆగస్టు 6వ తారీఖున నక్కపల్లి ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ప్రజాభిప్రాయ సేకరణలో వద్దని అందరూ వ్యతిరేకించారు. అయినా ప్రభుత్వం పట్టించుకోకుండా పనులు ప్రారంభించడం జరిగింది. ఈ మత్స్యకారులకి న్యాయం జరిగే వరకు పనులు కూడా చేపట్టవద్దు. అలాగే ఈ రోజుకి నిరసన దీక్ష మొదలుపెట్టి 32 రోజులు అవుతుంది. ప్రభుత్వం అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా వాళ్ళ గోడు వినడానికి ఒక్కరు కూడా రావట్లేదు. చాలా అన్యాయం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం పట్టించుకొని ఈ బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేయవలసిందిగా కోరుతూ, అలాగే ఏదో పాకిస్తాన్కి బోర్డర్ లాగా సుమారు 2000 మంది పోలీసులతో పహరా కాయిస్తూ చాలా ఘోరమైన పరిస్థితి. ఏమన్నా ఎక్కడైనా హత్యలు జరుగుతున్నాయా, లేకపోతే దొబ్బుల గొడవలు జరుగుతున్నాయా, దొమ్మిలు జరుగుతున్నాయా, ఏమీ లేకపోయినా సరే నక్కపల్లి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో సుమారు 2000 మంది పోలీసుల్ని మోహరించడం అన్యాయం. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.
శాంతియుత మహాధర్నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ నిర్మించబోయే బల్క్ డ్రగ్ అనేక ఫ్యాక్టరీస్ని, బల్క్గా వచ్చే ఫ్యాక్టరీస్ని మాకు వద్దనేసి ప్రధాన డిమాండ్ అండి. దీనివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటంటే, గ్రామంలో ఇప్పటికే వేట తగ్గింది. అలాగే చుట్టుపక్కల విలేజ్లకు వెళ్ళి సంవత్సరంలో ఒక 6 నెలలు బయటికి వెళ్ళి వేటాడుకుంటున్నారు. పూర్తిగా మత్స్య సంపద నశించిపోతుందన్న భయంతో ఒక రకమైన జీవనపరమైన బ్రతుకు పోరాటంలో భాగంగా ఆందోళన చెందుతున్నారు. అందువల్ల ప్రభుత్వాలు కొద్దిగా ఆలోచించి ఈ పేద మత్స్యకారులు ఏమైపోతారు, ఎలా బ్రతుకుతారు, బలమైన ఆస్తులు ఉండవు, అటు తిరిగితే సముద్రం తప్ప వేరే తరతరాలుగా వందల సంవత్సరాల నుంచి ఎటువంటి పేదరికంలో మగ్గుతున్నారనేది ప్రభుత్వాలకు కూడా తెలుసు. సగటు మత్స్యకారుడు బతుకెంతో, ఆడి జీవితం ఏంటో, 1 లక్ష రూపాయలు జబ్బు వస్తే మా భవిష్యత్తులేంటి, ఈ ఫ్యాక్టరీల వల్ల వచ్చే రేపు పొద్దుటి అనారోగ్యాలు, ఈ వేట తాలూకా ప్రభావం పడి భవిష్యత్తు తరాలు నాశనం అయిపోతాయన్న బాధతోని, భయంతోని, ఆందోళనతోని ఈ ఉద్యమం చేపట్టడం జరుగుతుంది. ఈ బల్క్ డ్రగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు అయ్యే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. Okay sir.